అరే సీతా, అరే బేటా, అరే ఎక్కడికి పోయావు, ఎందుకు పోయావు మేరే బేసతాయా? అరే నీకు కోసం తిరిగి తిరిగి కాళ్ళు పడిపోయాయి, మీ అమ్మకి నడుములు పడిపోయాయి. అరే ఎందుకు పోయావు, ఎక్కడా ఉన్నావు రామరా? బాబా అందరి బంధువయ్యా మాది సైదయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా దర్గా సైదయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా బాబీ సైదయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా బాబీ సైదయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా మా దరగా సైదయ్యా, అందరి బంధువయ్యా సైదయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా దర్గా సైదయ్యా. బాబా చిన్నవారిని వదలి వెళ్ళిన సిగ్గు లేదయ్యా, కలలు కన్న మా బ్రతుకులకేమీ ఫలితము లేదయ్యా. చిన్నవారిని వదలి వెళ్ళిన సిగ్గు లేదయ్యా, కలలు కన్న మా బ్రతుకులకేమీ ఫలితము లేదయ్యా. జనము ఫలితములు వచ్చే వరకు తప్పు లేదు బాబా, తప్పు లేదు బాబా, అందరి బంధువయ్యా సైదయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా దర్గా సైదయ్యా.
ఎన్ని నోములు నోసిన కానీ ఫలితము లేదయ్యా, ఎవరికైనా కనపడినేమో చెప్పండి అయ్యా. ఎన్ని నోములు నోసిన గాని ఫలితము లేదయ్యా, ఎవరికైనా కనపడినేమో చెప్పండి అయ్యా. ఎవరికైనా కనపడినేమో చెప్పండి అయ్యా. చెప్పండయ్యా, అందరి బంధువయ్యా, బాజీ సైదయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, మా దరగా సైదయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా బాజీ సైదయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా బాజీ సైదయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా మా దరగా సైదయ్యా, అందరి బంధువయ్యా బాజీ సైదయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా దరగా సైదయ్యా. అడిగి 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 అడిగా సిద్ధయ్య ఎప్పుడు వస్తాడని, అడిగి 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 అడిగా సిద్ధయ్య ఎప్పుడు వస్తాడని. కొండల నడిగా కోన సీమల నడిగా, కొండల నడిగా కోన సీమల నడిగా, ఎప్పుడు సిద్ధయ్య వస్తాడని. సమయమింక లేదు బేట వస్తాడని, సమయమింక లేదు బేట వస్తాడని, కారణము నీవేగా తాని చూడాలని, కారణము నీవేగా బేటాని చూడాలని. అడిగి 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 అడిగా సిద్ధయ్య ఎప్పుడు వస్తాడని. రాసుల నడిగా కల్లా రాసుల నడిగా, రాసుల నడిగా నల్ల రాసుల నడిగా, ఎప్పుడు నా వస్తాడని సమయమింక లేదు బయట వస్తాడు, సమయమింక లేదు బయట వస్తాడని కారణం ఓ నీడగా చూడాలి, కారణం ఓ నీడగా చూడాలి. ఎప్పుడు వస్తాడని సిద్ధయ్య ఎప్పుడు వస్తాడని.
కర్ర టాను లాగు కర్ర టాను లాగా.
ఆ? అరే సిద్ధా, అరే వీళ్ళు ఎక్కడా ఉన్నారా? కొడుకు కొడుకు జాడ తెలియకనే తిరిగి తిరిగి వడుతుంది, కొడుకు జాడ తెలియక తిరిగి తిరిగి వడుతుంది. ఎక్కడ చూసినా నా బిడ్డ లేడు లేడు లేడని కొడుకు జాడ తెలియక తిరిగి తిరిగి వడుతుంది. అబ్బా ఇన్న కొండ దొండ కొండ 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 కొండ. ఎక్కడ చూసినా నా బిడ్డ లేడు లేడు లేడని కొడుకు జాడ తెలియక తిరిగి తిరిగి వడుతుంది, కొడుకు జాడ తెలియక తిరిగి తిరిగి వడుతుంది. అబ్బా స్తంభము కనీసం కాపు చేత కాపు చేత కళ కాపు చేత కళ కాపు చేత కళ కాపు. ఎక్కడ చూసిన నా బిడ్డ లేడు లేడు లేడని జాడ తెలియ తిరిగి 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 వచ్చి ఆబా చీరాల పేడ ఎదన పెట్టి ఎలా, చీరాల పేడ ఎదన పెట్టి ఎలా, ఎదన పెట్టి ఎలా.
ఎవరు లేక ఇంకలే ఇంకలే ఎవరు లెక్కలేదు లే. జారిందా? ఒక్కొక్క లెక్కలా?
సాయిబు
అల్లా.
ఏ ఊరు ఏంది దారిలో పడుకున్నా?
అరే మాది ఊరి పేరు మిడియాలం.
అంటే మిడిమేడమా?
మిడియాలం.
ఏ మిడిమేడమా బ్యాండ్ మేడమా?
మిడిమేడ.
ముడుమాల.
హద్గాది మహారాజ్.
అరే అమ్మగారు బంగారం, మిడిమాల మిడిమాల అంటే నేను బ్యాండ్ మేళం అనుకున్నానే. ఏంది రంగులు రంగులు బట్టలు వేసుకున్నావు?
అరే నాది కింది సూట్, నాది కింది సూట్.
కింద ఏముంది? పాదాలు ఉన్నాయి.
అరే నాది కల్కి సూట్.
ఒక కాలికే సుర్వా.
అరే నాది పైకి సూట్.
టోపీ.
అరే నాది హిక్రా సూట్.
గడ్డం.
ఇవన్నీ ఎవడకుంటే బే?
ఏ సాయిబు, సాయిబా ఏమో సాయిబు గారు ఏంది రంగు రంగులు కొట్లు వేసావండి?
హద్గాది మహారాజ్. హద్గాది మహారాజ్.
సాయిబు గారా ఏంది మా ఊరు వచ్చావు?
అరే నాది కడుపు పోయింది మహారాజ్.
అమ్మ కడుపు మాడి ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు, మళ్ళీ ఏడుపు మొదలు పెట్టాడు. సాయిబు ఏంది కడుపు పట్టుకొని ఎడుతున్నావు? కడుపులో నొప్పా?
కాదు మహారాజ్, నాకి నా బీబీకి గెలికిన బిడ్డ పోయాడు మహారాజ్.
ఏంది
పోయాడు మహారాజ్.
ఏందా బిడ్డ నీకు పుట్టాడా ఏంది?
అరే నాకు కదా, నాది బీబీకి పుట్టాడు,
అరే ఓహో, అయితే పోయాడు.
పోయాడు మహారాజ్.
వరి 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 భగవంతుడు అంత అన్యాయం చేశాడా సాయిబు గారు? అన్నాలు అయితే మీ అబ్బాయి చచ్చిపోయి.
అరే నీకేసావు, నీ ఐకేసావు, నీ తాతకేసావు. అరే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు మహారాజ్.
ఓహో, ఇల్లు ఇడిచి పెట్టిపోయాడా?
హద్గాది మహారాజ్.
పోయాడంటే మా హిందూ సాంప్రదాయాలు పైకి పోయాడు అనుకున్నాలే.
అది కాదు మహారాజ్, ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు.
ఎంతమంది పిల్లలు?
అరే ఇది ఒక్కటే.
ఓహో, ఒక్కడేనా? సరే సరే, ఎందుకు పోయాడో సాహిబ్ గారు? ఏమైనా కొట్టావా, తిట్టావా?
పట్టలేదు మహారాజ్, తిట్టలేదు మహారాజ్.
కొట్టకుండా తిట్టకుండా ఎందుకు పోయాడా పిల్లాడు?
అరే వాడికి చూస్తాడు, ఇంటికి లేస్తాడు.
వాడమ్మ కడుపుమాడు, వాడెవడు ఈడెవడు?
అరే బండి చక్రంలో ఎర్రగా వస్తా చూశావు.
ఓ సూర్య భగవానుడా?
అది మహారాజ్.
ఆ సూర్య భగవాను చూసి అందరు లెగుస్తారు కదా.
వాడికి చూసి ఇచ్చి పండుకుంటా.
ఓ సూర్య భగవాను చూసి లేచి పడుకుంటాడు.
అది మహారాజ్.
ఎన్నాళ్ళు మీ అబ్బాయి పోయి?
అరే ఇది ఎంత?
ఐదు.
ఇది అరే దీనికి రెండు కలుపు.
ఐదు. ఓ పన్నెండు సంవత్సరాలా మీ అబ్బాయికి?
పోయి పన్నెండు సంవత్సరాలు, ఎత్కబట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు.
అమ్మ కడుపు ఇదేంటి పన్నెండేళ్ళ నాడు
పాట ఏంది ఇప్పుడు ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి సాహిబ్ గారు పిల్లోడు బాగముందు ఎట్ట మొదలు పెట్టావా?
అరే మాది రేకి పగలకి లెక్క మహారాజ్.
ఓహో, రాత్రి పగలు తిరిగావా? ఎక్కడెక్కడ తిరిగావు?
అరే అక్కడ లేదు.
ఎక్కడా?
అరే అక్కడ హుండా మీద హుండా, హుండా మీద కుండ, కుండ మీద కుండ, ఏడు కొండలు.
ఓరే నీ అమ్మ కడుపు మాడ ఏం కొండ కొండ.
అరే అక్కడ ఏడు కొండల మీద ఇంత పడుకున్న నామాలు పెట్టుకుని ఉంటాడు చూసావు.
ఓహో, వెంకటేశ్వర స్వామి ఎగో తిరుపతి.
హాద్గాది మహారాజ్ అక్కడికి పోయాం.
ఆ తిరుపతి వెళ్ళావు. ఆ మీ అబ్బాయి కనపడ్డా?
అరే వెంకటేశం వెంకటేశం మాది బేటా వచ్చాడన్నా. అరే నీది బేటా లేదు చుట్టా లేదు పోమన్నా.
మంచి పని చేశాడు. అక్కడి నుంచి
అరే అక్కడ నుంచి కిందికి వచ్చాం మహారాజ్. అక్కడ ఉంది చూసావు కింద హల్లి బిల్లి మంగమ్మ, హల్లి బిల్లి హల్లి బిల్లి మంగమ్మ.
ఏముంది? ఏ అల్లిబిల్లి మంగమ్మ కాదు, అలివేలు మంగమ్మ తల్లి, అల్లిబిల్లి మంగమ్మ
హా హాత్ గాది మహారాజ్. హమామ హమామ నాది బేటా వచ్చాడన్నా.
అమ్మమ్మ.
నీది బేటా లేదు జుట్టా లేదు పోరా భయం.
మంచి పని చేసింది. అక్కడి నుంచి
అక్కడ నుంచి కిందికి వచ్చాం మహారాజు.
కిందికి, కిందంటే కొండ దిగి వచ్చావు.
కిందికి వచ్చినాక ఇంత లావుది ఇంత పొడుగుది తల కింద పెట్టుకొని పండుకొని ఉన్నాడు చూశారు.
ఏందా ఎంత రాజేంది, ఇంత పొడుగుదేంది?
అరే మీకు ధాన్యానికి కొలుస్తారు చూశారు.
ఓ మారిక మారిక, ఓ గోవిందరాజ స్వామి.
గాది మహారాజ్.
ఆ గోవిందరాజ స్వామి
దాని దానికి జర నరుకు మహారాజ్,
నరకాల.
దానికి సగానికి నరుకు,
అరే ఎరగదు కాదు, ఎనపదు కాదు అది. అంటే సగం చేయాలా?
సగం చేయాలి.
ఓ మానికలో సగం చేస్తే తోవ,
దానికి సగం చేయి.
తోవలో సగం చేస్తే సోల,
అయ్యా గారు మంచి పాటలో పడ్డాడు. దానికి సగం చేయి మహారాజ్,
ఇంకా సోలలో సగం చేస్తే అరసోల.
దానికి సగం.
మరి నీ అమ్మ కడుపు మాడికి చిన్నదేముంది, అన్నిటికన్నా మేము నెయ్యి కొలుసుకునే గిద్దేగా.
మహారాజ్ మహారాజ్. అరే గిద్దలూరికి పోయినాం, అక్కడ అడిగినాం, అక్కడ నై బేట నై మహారాజ్.
సాహిబ్ గారు గిద్దలూరు పాడడానికి భలే చెప్పేవయా. గిద్దలూరు వెళ్ళావు, అక్కడ కనపడ్డా?
వెళ్ళినాం, అక్కడ లేదు మహారాజ్.
అక్కడి నుంచి
అక్కడ నుంచి ఇక్కడ ఉంది చూసావు.
అరే ఎక్కడ నీ అమ్మ?
అరే బండి చక్రంలో మీ అమ్మ ముక్కు మీ అమ్మమ్మ ముక్కు తగిలిసుకుంది చూసా.
ఏయ్ మా అమ్మమ్మ బండి ఏంది, కొండ ఏంది? అదే మా అమ్మమ్మ బండి.
అరే గిచ్చిగాడు గిచ్చిగాడు కొండ మీద కొండ మీద.
ఓహో విజయవాడ కనకదుర్గమ్మ తల్లి, ఆ బెజవాడ.
ఆ హాద్గాది మహారాజ్. హామ్ కాడికి పోయాం, హామ్కి అడిగాం, హామ్కి నై బేట నై మహారాజ్.
ఆ ఆమె కూడా తెలియదు అంది. అక్కడి నుంచి
అక్కడ నుంచి ఇక్కడ లేదు. ఆ గుంతకల్ గుంతకల్. అరే పైన బర్రు బర్రు కింద హూప్స్ హూప్స్,
ఏంది?
పైన బర్రు బర్రు కింద హూప్స్ హూప్స్. అరే కింద గాడి పోతుంది, ఆ గాడి పాని పాని.
ఓ కృష్ణారాజా, అమ్మ పాని ఏందో అంటే
ఆ హత్యాది మహారాజ్. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాం.
వీడికి తెలుగు రాదు, నాకు ఉర్దూ రాదు.
ఇక్కడికి వచ్చినాక అయ్యగారు తప్పారా ముఖం అగపడే.
ఓయ్ తప్పేళ్ళ మాకు ఏందా సాయిబు?
అరే నాది బేటాన్ని చూపించు మహారాజ్, నీకు పుండు పుడుతుంది.
మీ అబ్బాయి వయసు ఎంత?
అరే దీనికి ఎంత?
ఐదు.
అరే దీనికి దీనికి అది మహారాజ్.
అది కూడా ఐదేగా. రెండు. ఐదు ఐదు పది, పది రెండు పన్నెండు.
అది అది మహారాజ్.
పన్నెండు సంవత్సరాలు. సరే, ఎక్కడ అన్ని దూలాడో మీ అబ్బాయి కనపడలా.
కానీ రాలేదు మహారాజ్. నాకు ఈ బేటాన్ని చూపిస్తే నీకు నాది దుడ్లు పీకి ఇస్తాం మహారాజ్, దుడ్లు పీకి ఇస్తాం.
ఏం పీకిస్తా దుడ్లా?
అరే డబ్బులకి ఇస్తాం, కట్టాలు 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 పీకి.
ఏమెవరు మళ్ళీ వెనక వాళ్ళకి ఒక ఆమె వచ్చింది, నువ్వు అక్కడే అనుకున్నాగా.
అరే దానికి వాడు నాకు కట్ట పెట్టాడు. అది వెనక ఉండమంటే ఉందో ముందు పోమంటే పోదు.
ఎవడా ఎవడాడు?
వాడు హాడిందే హాటగా పాడిందే పాటగా చేసి ఇప్పుడు కొడుకు కొడుకు అంటే ఎక్కడి నుంచి వస్తామారా?
ఎవరా?
అరే నాది బేబీ, నాది బేబీ.
ఏంది
మా కుమారుడు చూపిస్తే ఈ చంద్రహారం ఇస్తాను.
అగే బేబీ నీకు హారానికి ఇస్తానంట. నీ అయ్యా చేపించాడా, నీ అబ్బా చేపించాడా? అరే ఎంకమది ఏడు కట్లు, నాగమది నాలుగు కట్లు, ముసలమది మూడు కట్లు. నేను ఏకి నువ్వు పీకి, నేను ఏకి నువ్వు పీకి.
ఏ సాయిబు ఏంది ఏకేది పీకేది ఏంది?
అరే దూది పీకి హేకినా మరా కష్టపడి హారానికి చేపిస్తే వాడికి హయకి ఇచ్చినారంట.
వారు దూజా ఏందో ఏకి ఏకి పీకి పీకి అంటే ఎవరు ఏమో మీ ఆడోళ్ళ? ఏంది ఆమె చిన్నపిల్లలాగుంది, నువ్వేం పెద్ద గడిచిపారినట్టుండవుగా.
ఏదోలే మహారాజ్,
కాదులే, ఇప్పుడు ఈ మధ్య అందరు లేపుకొని పోతున్నారు, అందుకని నువ్వు లేపుకొచ్చావా మీ ఆడోళ్ళ?
మాది లవ్ లవ్ Love marriage.
Love marriage చాలా తేడాగా ఉండవు నువ్వు, ఆమె చిన్నపిల్లలాగుంది.
నీకు తెలియదు లవ్.
సర్లే కానీ సాహిబ్ గారు, మీ అబ్బాయి పన్నెండు సంవత్సరాలు, మీ అబ్బాయి ఏం చేస్తాడు అసలు?
ఏమీ చేయడు మహారాజ్. పొద్దునే లేస్తాడు, అటా పడిపోతాడు, ఇటా పడి వస్తాడు.
ఏమైనా భజన ఏమైనా చేస్తాడా మీ అబ్బాయి?
లేదు మహారాజ్.
రామ్ భజన చేస్తాడా?
లేదు మహారాజ్.
కృష్ణుడు భజన చేస్తాడా?
లేదు మహారాజ్.
మరి ఇంకేందా, రాముడు కాదు కృష్ణుడు, శివుడు భజన చేస్తాడా?
లేదు మహారాజ్.
ఇంకా అన్ని కాదేనా నిన్ను పుట్టించిన బ్రహ్మదేవుడు చూస్తా.
హద్గాది మహారాజ్, బ్రహ్మం బ్రహ్మం అంటాడు మహారాజ్.
ఓహో, బ్రహ్మంగారు భజన చేస్తాడా మీ అబ్బాయా?
హద్గాది మహారాజ్.
ఆ సాహిబ్ గారు, మీ అబ్బాయి దొరికినట్టే.
నీకు జర చూపించు మహారాజ్, పుండు పుడుతుంది.
చంద్రహారం ఇస్తానంటే మళ్ళీ ఆమె ఏదో అన్నావు కదా.
అరే మాది కట్టలు కట్టలకి నీకు పీకి ఇస్తాం.
సరే సాహిబ్ గారు, మీ అబ్బాయి పన్నెండు సంవత్సరాలు అన్నావు కదా, బ్రహ్మంగారి మఠంలో ఎవరో చిన్నపిల్లోడు చేరాడంట, ఎర్రగా బొద్దుగా ఉన్నాడంట.
సరే చూపించు మహారాజు.
మీ అబ్బాయిని చూపిస్తా, మరి బ్రహ్మంగారి మఠం వెళ్దాం.
పోదాం మహారాజ్,
మరి అక్కడ పోయిన తర్వాత మీ అబ్బాయిని చూపించినాక ఇవ్వాల్సింది ఇయ్యలేదనుకో, ఈపి విమానం మాత మోగుద్ది అనమాట.
ఇస్తాం మహారాజ్. అసలు కట్టలు కట్టలకి పీకి ఇస్తాం.
సరే కానీ కళ్ళు మూసుకో, దండం పెట్టుకో, దేవుడి మాటలు నాలుగు చెప్తా.
చెప్పు మహారాజ్.
కళ్ళు మూసుకో. మా గుడ్లు గివి చూస్తున్నాడు చూస్తున్నాడు ఇక్కడ అమ్మ గడుమాడు, వీడికి అంత అనుమానం అనుకుంటా. సాయిబు గారు రెండు కళ్ళు మూసుకో, ఒక్క దొంగ సాయిబు అయింది నువ్వు, ఒక్కను మూసి ఒక్కను జరుగుతావు. రెండు కళ్ళు మూసుకో, మీ బీబీని కూడా మూసుకోమను.
ఆ ముసుకున్నా మహారాజ్. అగే బీబీ నీకు ముసుకో.
పొద్దున్నే పోలే సాయం దొరికావా? అవును, మూసుకోవడం కాదు, కళ్ళు మూసుకోమను. సాహిబ్ గారు నేను చెప్పిన నేను చెప్పినట్టు చెప్పు.
మహారాజ్ చెప్తా మహారాజ్.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
శ్రీగత్ విరాట్ గిరాట్ కోతులూరి వాముల వారికి జై గొయ్.
సాహిబ్ గారు భక్తి మార్గంతో భజన చేసుకుంటూ వెళ్ళాలి కానీ ఇట్లాగా గోల గోల చేయకూడదు.
అరే నాకు నోరు తిరగదా, ఒక్కొక్కటి చెప్పు మహారాజ్.
ఓహో, అంటే చిన్న చిన్నగా చెప్పాలా, కొద్ది కొద్దిగా. శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
పోనీ అట్ట వద్దులే కానీ నీకు అట్ట రాదులే, భజన చేసుకుంటూ వెళదాం, మటన్ తీసుకెళ్తా, సరేనా?
చేస్తాం మహారాజ్, ఇస్తాం మహారాజ్.
ఇస్తానన్నా తీయాలి. మీ బీబీ మీ బీబీని కూడా రమ్మను.
అరే మాట తప్పారా ఇంకా.
జయ వీర బ్రహ్మ జై జై గోవింద మాంబ జై జై, జయ వీర బ్రహ్మ జై జై గోవింద మాంబ జై జై.